రేపల్లె బహిరంగ సభలో సీఎం జగన్ మాట్లాడుతూ రాష్ట్రం అనే పొలాన్ని జగన్ అనే రైతుకు ఐదేళ్ల క్రితం ఇచ్చారని అనుకుంటే ఆ జగన్ అనే రైతు ఈ ఐదేళ్లలో రాష్ట్రం అనే పొలంలో పథకాలు, చేసిన మార్పులు, తెచ్చిన సంస్కరణలనే విత్తనాలను మీ బిడ్డ పాలనలో రాష్ట్రంలోని ఇంటింటా సంక్షేమం, అభివృద్ధి, సంతోషం, మంచి భవిష్యత్తు అనే మొక్కలను నాటారు. ప్రతి గ్రామం, పట్టణం, సామాజిక వర్గంలో నాటిన ఈ విత్తనాలన్నీ మరో పదిహేనేళ్లలో వృక్షాలవుతాయి. నాణ్యమైన చదువులతో బయటకు వచ్చే మన పిల్లలతో పేదల బతుకులు, రాష్ట్రంలో పేదరికం అనే మాట మటుమాయమవుతుందని మీ బిడ్డ సగర్వంగా తెలియజేస్తున్నాడన్నారు జగన్.
చంద్రబాబు నాయుడు అబద్ధాలు ఏ స్థాయిలో ఉంటాయి అని అంటే ఒక ఉదాహరణగా ఒక పోలిక చెబుతా ఉదాహరణగా ఒక పోలిక చెబుతా. మన రాష్ట్రము పంట పొలం అనుకోండి, మన రాష్ట్రము పంట పొలం అనుకోండి. ఆ పొలాన్ని సాగు చేసే బాధ్యత మీరంతా ఐదేళ్ల క్రితం జగన్ అనే ఓ రైతుకి ఇచ్చారనుకోండి. ఆ జగన్ అనే ఆ రైతు, ఆ జగన్ అనే మీ బిడ్డ, జగన్ అనే మీ అన్న ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో రాష్ట్రమనే ఈ పొలంలో ఈ గడగడా చెప్పిన ఈ స్కీములు, చేసిన మార్పులు, చేసిన సంస్కరణలు, తీసుకువచ్చిన విప్లవాలు, ఇవే విత్తనాలతో వీటినే విత్తనాలుగా మన రాష్ట్రంలో ఇంటింటా అభివృద్ధి, సంక్షేమం, సంతోషం, మంచి భవిష్యత్ అనే మొక్కల్ని మంచి భవిష్యత్ అనే మొక్కల్ని నాటాడు మీ బిడ్డ. ఇప్పటి ఇప్పటికీ ఇవాళటికి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ ప్రతి ఇంట్లో నాటిన ఈ మొక్కలు, ఈ ప్రతి గ్రామంలో నాటిన ఈ మొక్కలు, ప్రతి పట్టణంలో నాటిన ఈ మొక్కలు, ప్రతి సామాజిక వర్గంలో నాటిన ఈ మొక్కలు ఐదేళ్లుగా పెరుగుతూ ఈరోజు ఐదేళ్లుగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. నేను ఇక్కడే మీ అందరినీ కూడా ఆలోచన చేస్తా ఉన్నా. ఈరోజు జగన్ అనే మీ రైతు, జగన్ అనే మీ బిడ్డ, జగన్ అనే మీ అన్న రాష్ట్రం అనే పంట పొలంలో వేసిన ఈ విత్తనాలన్నీ వేసిన ఈ విత్తనాలన్నీ మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. పదహైదు సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ఆ క్వాలిటీ చదువులతో బయటకు వస్తారు. ఆ అభివృద్ధితో అవి మహావృక్షాలుగా అవుతాయి. బ్రతుకులు మారుతాయి, తలరాతలు మారుతాయి, పేదరికం అన్నది మటుమాయమైపోతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాడు మీ బిడ్డ.